ఒక మంచి ఉద్దేశంతో, ఆశీస్సులతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జేపీ నడ్డా గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. 1999లో గౌరవనీయులు ఆలె నరేంద్ర గారి గెలుపు తర్వాత భారతీయ జనతా పార్టీ జెండా ఈ పార్లమెంటు మీద ఎగరకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్నటువంటి సందర్భంలో మెదక్ పార్లమెంటును గెలిపించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు రఘునందన్ బాగుండాలని ఆశించేటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి మిత్రులంతా నా గెలుపు కోసం సహకరించాలని, దుబ్బాక శాసనసభ్యునిగా 3 సంవత్సరాల పరిధిలో ఎట్లయితే దుబ్బాక పేరుని రాష్ట్ర శాసనసభలో మారుమోగించిందో, రేపు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా గెలిపించి పంపిస్తే తెలంగాణ ఆశగా, తెలంగాణ గొంతుకగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలే లక్ష్యంగా, భారతీయ జనతా పార్టీ అభ్యున్నతే లక్ష్యంగా పనిచేసేందుకు నన్ను ఆశీర్వదించాలని మెదక్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సవినయంగా ఈ సందర్భంగా.
రఘునగర్ నాయకత్వం.